ఇంటి వెనకాల ఉండే నుయ్యో బోరింగో ఏదో ఉంది కదా, దాంట్లో ఒక నీళ్లు వస్తాయి. ఈవేళ మనం చాలా ఇదిగా ఏం చేసాం, మనకి శుభ్రత ఎక్కువ చేసేయి, చప్టా వేసేయి, మొత్తం క్లీన్ అండ్ గ్రీన్. గ్రీన్ లేదు, క్లీన్ మిగిలింది. మొత్తం సిమెంటే ఇంటి చుట్టూ. ఎందుకంటే నడిస్తే కాళ్ళకి మట్టి అంటుకో, అబ్బా అంత మట్టి అంటకుండా పుట్టావు ఇక్కడ, రేపొద్దున కలిపేసేది మట్టిలోనే. ఇంటి చుట్టూ ఎక్కడా మట్టి లేకుండా చేసుకున్నామంటే మట్టి అయిపోతున్నాయి బతుకులన్నీ. ఇక్కడ ఇంటికి నాలుగు వైపులా కనీసం నాలుగు గజాల మేర ప్రతి చోట నాలుగు గజాలు ఖాళీ స్థలం ఉండాలండి. ఇల్లు అంటే అంతే. అపార్ట్మెంట్ మీద అపార్ట్మెంట్, పెట్టగోడ మీద పెట్టగోడల పేకమేళ కట్టినట్టు కట్టేసాం, ఎక్కడ ఊపిరి రావట్లేదు. మొత్తం అందరూ కోటీశ్వరుడు అని పేరు. ఇళ్ళు మాత్రం ఎలా ఉన్నాయంటే పడగ్గది అంటారు, అది పడగ్గదో ఏమిటో తెలియదు. ధాన్యం కొట్టు నయమండి అంతకంటే, అన్నీ కప్పేసే ఉంటే ఎక్కడ కిటికీ లేదు. కిటికీ లేకుండా పడగ్గది ఏమిటండి? మొత్తం ధాన్యం కొట్టు. పాతకాలం గాదిలను ఉండేవి, ధాన్యం కొట్లు ఉంటాయి అక్కడ, గాలి ఆడదు అసలు, అంతే అంతే. ఎక్కడ మొత్తం అన్ని కబ్బోర్డ్ కబ్బోర్డ్ కబ్బోర్డ్. మనమే కప్పు అయిపోయాం, బోర్డు అయిపోయాం అక్కడ. ఆ కబ్బోర్డు ఈ జన్మకు తీయరు, ఎప్పుడు చేయించారో అంతే. మళ్ళీ వాడు వడ్రంకి వచ్చి తీయాల్సిందే, మనం తీయం దాన్ని. ఏదైనా రిపేర్ వస్తే ఆయన రావాలి, తీయాలి, మనం తీయం. మరి ఎందుకు చేయించామో తెలియదు. నెలకోసారి ఈ కబ్బోర్డులు అటకలో ఉన్నవాడు అందరూ తీసుకుని దులిపే పని పెట్టుకోండి. నేను చేసే చెబుతున్నా, ప్రతి నెల అమావాస్య దాటకైనా పాడ్యమి నాడు కానీ విదియ నాడు కానీ మీరు మా ఇంటికి వస్తే నేను గూళ్ళన్నీ దులుపుతూ కనపడతానమ్మా. నాకు చాలా శ్రద్ధ విషయం, నేనే దులుపుతా స్వయంగా.